పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త 25వ అధ్యాయము మొదటి వచనం నుండి 13 వచనాలలో యేసుప్రభువారు తెలియచేసిన ఉపమానాన్ని మనం పరిశీలన చేసినప్పుడు 10 మంది కన్యకలు పెండ్లి కుమారుని ఎదుర్కొని అక్కడ ఆయన కొరకు ఎదురు చూసినట్లే మనం చూస్తాం. వారిలో 5గురు మాత్రమే బుద్ధి గలవారు, 5గురు బుద్ధి లేని వారు అనేసి యేసు ప్రభువారే తెలియజేశారు. ప్రియులారా, మనం కూడా దేవుని యొక్క క్రీస్తు ప్రభు యొక్క పెండ్లి కుమారుడైన యేసు ప్రభు వారి యొక్క రాకడ కొరకు మనం ఎదురు చూసినప్పుడు బుద్ధిగల కన్యకల వలె మనం ఉండాలి. మనం మెలకువగలిగి ఉండాలి. మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి. యేసు ప్రభువారు ఏ సమయంలో వచ్చినప్పటికీ కూడా మనము ప్రభుతో పాటు ఎత్తబడే సంఘంలో మనం కూడా ఉండేవారిగా ఉండాలి. నిర్లక్ష్యం కలిగి ఉండకూడదు. మన రక్షణను మనం కాపాడుకొని ప్రభు యొక్క రాకడ కొరకు మనం ఎదురు చూడాలి. మనము ఆ దినాన బుద్ధిగల కన్యకలు ఆ యొక్క బుడ్డీలకు నూనె ఏ విధంగానైతే సిద్ధపరుచుకున్నారో మనం కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడి యేసు ప్రభు వారి యొక్క వాక్యానికి లోబడి దేవుడు చెప్పిన వాక్యానుసారంగా మనం జీవించి యేసు ప్రభు వారు ఎప్పుడు వచ్చినా కానీ మనం ఎత్తబడే గుంపులో మనం ఉండేవారిగా, బుద్ధిగల కన్యకలుగా మనం ఉండి యేసు ప్రభు వారు ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకొని పరలోక రాజ్యానికి వారసులం కావాలని తెలియజేయచ్చు. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.